సార్వత్రీకరణ అనేటువంటి విషయం వైపుగా వెళ్ళింది. సార్వత్రీకరణ తొలి దశే వికేంద్రీకరణ. వికేంద్రీకరణ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, సార్వత్రీకరణ వికేంద్రీకరణ జరిగినటువంటిది ఇస్లాం విద్య. ఎలా చెప్పగలరు సార్? చెప్తాను చూడండి. వికేంద్రీకరణ అంటే దాన్ని కొన్ని పార్ట్స్ కింద డివైడ్ చేయడం. అంటే ఇస్లాం వాళ్ళు తొలిసారిగా విద్యను కొన్ని పార్ట్స్ కింద డివైడ్ చేశారు. ఎలా సార్? మొట్టమొదటిది మక్తబ్, రెండవది మదరసా, మూడవది మదరసా ఇలా. ఇప్పుడు మా వాళ్ళు ఒకసారి క్లియర్గా చూస్తారు. వికేంద్రీకరణ జరిగిన మొట్టమొదటి విద్యా వ్యవస్థ ఇస్లాం. గుడ్ సార్, మూడు స్థాయిలు అన్నారు, వీటి గురించి చెప్పండి సార్. మక్తబ్ అనేది కుతుబ్ అనే పదం నుంచి వచ్చింది. మదర్సా అనేది దర్సా అనే పదం నుంచి వచ్చింది. మదర్సా ఎలా మనకు సంబంధం లేదు సార్. కుతుబ్ ఏ భాషా పదం? అరబిక్ భాషా పదం. మదర్సా ఏ భాషా పదం? అరబిక్ భాషా పదం. కుతుబ్ అంటే అర్థం ఏంటి సార్? వ్రాయడం, నేర్పే చోటు. దర్సా అంటే అర్థం ఏంటి సార్? ఉపన్యాసం ఇచ్చే చోటు. కాబట్టి క్వశ్చన్ మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మక్తబ్ అనేటువంటిది కుతుబ్ అనే పదం నుంచి వచ్చింది. కుతుబ్ అనేటువంటిది అరబిక్ భాషా పదం, అంటే అర్థం వ్రాయడం, నేర్పే చోటు. మదరసా దర్సా అనే పదం నుంచి వచ్చింది, ఇది ఒక అరబిక్ పదం, ఉపన్యాసం ఇచ్చే చోటు. సార్ ఇప్పుడు మక్తబులు ఎలా మనం పోల్చుకోవాలి సార్? ఇది ప్రాథమిక పాఠశాల కాబట్టి ఇస్లాంలో ప్రాథమిక పాఠశాల ఏమనొచ్చు? మక్తబ్. మదర్సా అని ఏమనొచ్చు? దీన్ని మాధ్యమిక లేదా ఉన్నత పాఠశాలగా చెప్పొచ్చు. ఇంగ్లీష్లో మక్తబ్ related to primary education, madrasa related to higher education. Good sir. మక్తబ్లోకి ఎవరికి ప్రవేశం ఉండేది? మక్తబ్లోకి ఒక్కసారి రెస్పాండ్ అవ్వండి. మక్తబ్లోకి ఎవరికి ప్రవేశం ఉండేది?
బాలురకు.
బాలురకి. ఓకే, ఆప్షన్స్ ఏమైనా బాగా ఆప్షన్స్ అలవాటైనట్టున్నాయి. ఆప్షన్ 1 ఇస్లాం వారికి, ఆప్షన్ 2 మిషనరీ వారికి, ఆప్షన్ 3 హిందువులకి, ఆప్షన్ 4 పై వారందరికీ. ఇస్లాం వారికి. ఇంకా
ఇస్లాం వారికి.
ఇస్లాం వారికి. Very good. చూడండి, అందరి అంచనాల్ని తారుమారు చేస్తూ మక్తబ్ అనేటువంటిది అందరికీ ప్రవేశం కల్పించింది.
బోలెడు ప్రశ్నలు ఉదయించాయి. అందరికీ ప్రవేశం కల్పించడం ఏంటి సార్? చూద్దాం. ఇస్లాం విద్య యొక్క ప్రథమ లక్ష్యం మత మార్పిడి. కంపారిటివ్ చేసుకోవడానికి మళ్ళీ అవకాశం దొరికింది. వేద విద్య యొక్క మొట్టమొదటి లక్ష్యం మోక్షం. బౌద్ధ విద్య యొక్క మొట్టమొదటి లక్ష్యం వృత్తి విద్యలు.
వృత్తి.
ఇస్లాం యొక్క మొట్టమొదటి లక్ష్యం మత మార్పిడి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. మత మార్పిడి జరుగుతుంది కదా సార్, ఎలా? మనం గనక మసీదులు తీసుకుంటే ఆ మసీదు చుట్టుపక్కల ఉండేటువంటి గదినే మనందరం మక్తబ్గా పిలిచేవాళ్ళం. అంటే పిల్లలకి ఇంకా మసీదులోకి ప్రవేశం లేదు, మసీదు చుట్టుపక్కల ఉండే గది. ఇప్పుడు ఇందులోనికి అందరికీ ప్రవేశం కల్పించి అందరినీ ఇస్లాంలోకి మార్చి ఇస్లాం విద్య యొక్క లక్ష్యాన్ని నేర్చుకుంటారు. కాబట్టి క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చెప్పండి. మక్తబ్లోనికి ప్రవేశం ఎవరికండి? అందరికా కొందరికా?
అందరికి.
అందరికి.
అందరికీ. Very good.
అందరికి.
మరి ఇప్పుడు మిగతా విషయాలు చూద్దాం. మక్తబ్లో ఏం జరుగుతుందో. మక్తబ్లో ఏం జరుగుతుంది సార్? మక్తబ్లోకి వచ్చేసరికి ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అనే విషయాన్ని చూద్దాం. మరి ఈ మక్తబ్ అనేటువంటి దాంట్లో వెళ్ళాలి అంటే విద్యార్థి ఏం చెయ్యాలి? విద్యార్థికి 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి ఒక ఉత్సవాన్ని చేసి పంపిస్తారు. ఈ 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి ఏ ఉత్సవం సార్? ఆ ఉత్సవం పేరే బిస్మిల్లా. కాబట్టి క్వశ్చన్ నెంబర్ 1, ఇస్లాం విద్యలో విద్యా ప్రారంభ వయస్సు 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు. కంపేర్ చేసుకోండి ఒకసారి. వేద విద్యలో విద్యా ప్రారంభ వయస్సు
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు, బౌద్ధ
8 సంవత్సరం
5 years, 8 years.
విద్యలో 8 సంవత్సరాలు,
8
8 సంవత్సరాలు
సంవత్సరాలు.
ఇస్లాం విద్యలో 4 సంవత్సరాల 4 నెలల
4 సంవత్సరాలు. 4
4 నెలలు 4 రోజులు.
4 రోజులు.
4.
ఓకే, ఇంకొద్దిగా ఫ్రంట్కి వెళ్దాం. విద్యా ప్రారంభ ఉత్సవం అంటే బిస్మిల్లా. మరి వేద విద్యలో ఉపనయనం జరిగేది, బౌద్ధ విద్యలో పబ్బతి ప్రతిజ్ఞ జరిగేది. సార్ బిస్మిల్లా కాకుండా ఇంకేం లేదా సార్? జార్ఫీ పానీ ఉండేది. జార్ఫీ పానీ అంటే ఏంటి సార్? స్త్రీలకు చేసే ఉత్సవం. ఇక్కడెక్కడో ఒక కౌంటర్ థింగ్ వచ్చేటట్టుంది. పురుషులకు చేసే ఉత్సవం పేరు బిస్మిల్లా, స్త్రీలకు చేసే ఉత్సవం పేరు ఏంటండి? జార్ఫీ పానీ. మరి ఒక్కసారి పాఠం వింటున్న అమ్మాయిలందరూ రెస్పాండ్ అవ్వండి. ఏమా ఇక్కడైనా మీకు విద్య దొరికింది అని అనుకుంటున్నారా?
Yes sir.
Yes sir.
Yes. మరి ఎంత మటుకు నెరవేరిందో ఒకసారి చూద్దాం. 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి బిస్మిల్లా జార్ఫీ పాని చేసుకున్నాడు. ఇక్కడ ఏ మంత్రాన్ని పఠిస్తారు? సురా హి ఇక్రి అనే మంత్రాన్ని పఠిస్తారు. పఠించి ఎక్కడికి వెళ్ళాడు సార్? మక్తబులోకి వెళ్ళాడు. మరి మక్తబులో ఉండేటువంటి ఉపాధ్యాయుడి పేరు ఏంటి? అతని పేరే ఇమాం. ఇతను మతాన్ని బోధిస్తాడు, గురువుగా కూడా ఉంటాడు. కోసం చూసుకోండి. విద్యా ప్రారంభ వయస్సు 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు. విద్యా ప్రారంభ ఉత్సవం పురుషులకి బిస్మిల్లా, విద్యా ప్రారంభ ఉత్సవం స్త్రీలకి జార్ఫీపాని, విద్యా ప్రారంభ మంత్రం సురా హి ఇక్రి. ప్రాథమిక పాఠశాలను ఏమని పిలుస్తారు? మక్తబ్. గురువుని ఏమని పిలుస్తారు? ఇమాం. శిష్యుడిని ఏమని పిలుస్తారు? ఎనీబడి? వేద విద్యలో అంతేవాసి అన్నారు, బౌద్ధ విద్యలోకి వచ్చేసరికి సమీర్ అన్నారు. మరి ఇస్లాం విద్యలో ఏమని పిలుస్తారు? Answer please. Anybody? Okay, good. మరి ఇస్లాం విద్యలో అందరికీ వినబడుతుంది కదండి?
Yes, sir.
వినబడుతుంది కదండి?
Sir.
Okay okay, thank you, thank you. మరి ఇస్లాం విద్యలో శిష్యుణ్ణి పీఠ అనే పేరుతో పిలుస్తారు.
Sir, yes sir.
ఎందుకండి? పీట వేసుకుని కూర్చుంటాడు కాబట్టి ఏమని పిలిచారు? పీట. నో, అలా అనుకునేరు, సరదాగా అన్నానండి. పీట అంటే స్థిర బుద్ధితో వినేవాడు అని అర్థం. ఇది ఒక అరబిక్ పదం. ఓకే, then మరి పీట అనేటువంటి విద్యార్థి ఏ భాషలో చూస్తాడు? పర్షియన్ భాషలో కానీ లేదా అరబిక్ భాషలో కానీ జరిగేది. చాలా మంది డౌట్ ఏంటంటే ఇస్లాంలో అంటే ఉర్దూ కదండి, అది మానేసి పర్షియన్ అరబిక్ అంటారేంటి? గుడ్. ఉర్దూ గురించి చెప్తున్నాను వినండి. ఉర్దూ అనేటువంటిది హిందీ, సంస్కృతం, అరబిక్, పర్షియన్ అనేక భాషల కలయిక. ఉర్దూ అంటే అర్థం రాజశిబిరం. రాజులు తమ రహస్యాలు మాట్లాడుకోవడానికి తీసుకొచ్చిన భాష పేరే ఉర్దూ. కాబట్టి ఇస్లాంలో ఎప్పుడూ ఉర్దూలో విద్యాభ్యాసం జరగల, అంతా పర్షియన్, అరబిక్. ఓకే సార్. బోధనా పద్ధతులు ఏంటండి? బోధనా పద్ధతులు 4 సంవత్సరాలు జరిగేవి. మొదటి 2 సంవత్సరాలు కంఠస్థం చేయించేవారు. అంటే మొట్టమొదటి పద్ధతి పేరు కంఠస్థం. రెండవ పద్ధతి పేరు వ్రాయడం. క్వశ్చన్ ఏ రకంగా అడుగుతున్నాడో చూడండి. ఇస్లాంలో మొట్టమొదటి బోధనా పద్ధతి పేరు కంఠస్థం, 2 సంవత్సరాలు. పాపం పిల్లవాడికి అర్థం చెప్పేవారు కాదు, పిల్లవాడికి ఏం తెలిసేది కాదు, కంఠస్థం పట్టడమే పట్టడం. వ్రాయడం తర్వాత 2 సంవత్సరాలు అందమైన చేతిరాతని ఇచ్చేవారు. అలా దాని గురించి మొత్తం అంతా కూడా జరిగేది. ఇది మనకు సంబంధించినటువంటి విషయం. ఇంకాస్త ముందుకెళ్ళి కొన్ని విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. ఏంటి సార్ కంఠస్థం రాయడం నేర్పారు, ఏంటి సార్ మరి ఆ బోధనాంశాలు ఏమేమి నేర్పేవారు అనే విషయాన్ని మనం ఇప్పుడు చూడాలి. ఆ నేర్పే విషయాలు చాలా ఉండేవండి. ముందుగా పవిత్రమైన గ్రంథాలను నేర్పేవారు. పవిత్రమైన గ్రంథాలు ఏంటి సార్? పవిత్రమైన గ్రంథాల్లో మొట్టమొదటిది ఖురాన్.
ఖురాన్ని నేర్పేవారు. తర్వాత మమ్ కిమక్ అనేటువంటి అద్భుతమైన గ్రంథాన్ని నేర్పేవారు. ఆ తర్వాత కరీ కుషన్ అనేటువంటి గ్రంథాన్ని నేర్పేవారు. ఆ తర్వాత కరీ కుషన్ తర్వాత మరి యోసఫ్ అనేటువంటి దాన్ని నేర్పేవారు. ఆ తర్వాత జులేఖా అనేటువంటి దాన్ని నేర్పేవారు. ఆ తర్వాత లైలా మజ్ను అనేటువంటి గ్రంథాన్ని కూడా బోధించేవారు. ఆ తర్వాత సాతి అనేటువంటి కవి కొన్ని పుస్తకాలు రాశాడు. సందునామే, మరొకటి అమద్నామే అనేటువంటి పుస్తకాలు రెండింటిని కూడా చెప్పేవారు. ఇలాగే ఫిరదౌసి అనేటువంటి కవి ఉండేవాడు. అతడు గలిస్థాన్ అనేటువంటి గ్రంథాన్ని, బోస్థాన్ అనేటువంటి గ్రంథాన్ని నేర్పేవారు. వీటిని నేర్పేవారు. కాస్త లిస్ట్ పెద్దగా ఉన్నప్పటికీ ప్రిపేర్ అయ్యేటప్పుడు పూర్తి స్థాయిగా ప్రిపేర్ అవ్వాలి కాబట్టి మీ అకాడమీ పుస్తకంలో ఇచ్చాడు కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే. ఏమని అడుగుతాడు? వీటన్నిటిని ఇచ్చి వీటిలో లేనిది ఏదని అడుగుతాడు. ఏదో కొత్తది కలుపుతాడు, ఇందులో కలిపి ఇందు ఉందా లేదా అని అడుగుతాడు. కాబట్టి ఇస్లాంలో బోధించిన పవిత్ర గ్రంథాలు ఏంటి అంటే మనం మీ అందరికీ తెలుసు కదండి, ఇవన్నీ కూడా నేర్పుతూ ఉంటారు. ఖురాన్, మమ్ కిమక్, కరీ కుషన్, యూసఫ్, జులేకా, లైలా మజ్ను, సాతి అనేటువంటి కవి రచించిన సందనామే, అమద్నామే అనేటువంటివన్నీ కూడా నేర్చుకుంటూ ఉండేవారు. ఫిరదౌసి రచించిన గలిస్తాన్, బోస్తాన్ సార్ నేర్పారు. తర్వాత 2 సంవత్సరాలు వాటికి అందమైన చేతి రాతని ప్రాక్టీస్ చేయించేవారు. ఓకే, మొత్తానికి 4 సంవత్సరాలు పూర్తయినాయి సార్. 4 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఏమవుతుంది? ఆ విద్యార్థి పూర్తి స్థాయిగా, సారీ చిన్న డిస్టర్బెన్స్, ఓకేనండి. మరి మక్తబులోకి వచ్చినప్పుడు అతను మామూలుగా వచ్చేవాడు. అతను మతం గురించి పూర్తిగా తెలుసుకుని మత మార్పిడి చేసుకుని పూర్తి స్థాయి ఇస్లాంగా మారితేనే అతనికి మిగతా విద్య కొనసాగేది, లేదా అక్కడితో కథం. కాబట్టి ఇప్పుడు క్వశ్చన్ ఏంటండి? ఇస్లాం విద్య యొక్క ప్రధాన లక్ష్యం మత మార్పిడి. కొన్ని మక్తబ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ తెలుసుకుందాం. మక్తబ్ అంటే మసీదు బయట గది. మక్తబ్లోకి అందరికీ ప్రవేశం ఉండేది. మక్తబ్లో ఉచిత విద్య ఇచ్చేవారు. గుడ్. ఇప్పుడు ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళేవాడు సార్?
ఇతడు ఇస్లాంలోకి మారితే మదరసా అనేటువంటి విద్యాలయాల్లోనికి వెళ్ళేవాడు. కాబట్టి ఇప్పుడు మనం మాట్లాడేది మదరసా. మదర్సా అంటే ఏ పదం నుంచి వచ్చింది సార్? దర్సా. మదర్సా అనేటువంటిది దర్సా నుంచి వచ్చింది. దర్సా అనేటువంటిది ఏ భాషా పదం? అరబిక్ భాషా పదం. మరి అరబిక్ భాషా పదంలో అర్థం ఏంటి సార్? ఉపన్యాసం ఇచ్చే చోటు. అంటే ఇక్కడ ఉపన్యాస పద్ధతిలో జరుగుతుందని అర్థం. సార్ మదర్సాలోకి ఎవరికి ప్రవేశం? కేవలం ఇస్లాం చదివిన వారికి మాత్రమే ప్రవేశం, ఇస్లాంలో ఉన్న వారికి మాత్రమే. సార్ మదర్సా అంటున్నారు కదా, ఇక్కడికి ఎలా సార్ ఎంట్రన్స్? ఫ్రీగానా డబ్బులు తీసుకునేవారా? కాస్త డబ్బులు తీసుకుని ఇక్కడ విద్యని ఇచ్చేవారు. మరి ఇక్కడ విద్యని తీసుకునేటువంటి విద్యార్థిని ఏమని పిలుస్తారు? పీఠ. అక్కడ కూడా పీఠ అని పిలిచారు. ఇక్కడ చెప్పేటువంటి వ్యక్తి ఎవరు? మౌల్వి. మత పెద్ద అయిన మౌల్వి చెప్తూ ఉండేవారు. అటు క్వశ్చన్ చూసుకోండి. మదర్సా ఏ పదం? దర్సా. ఏ భాషా పదం? అరబిక్. అర్థం ఏంటి? ఉపన్యాసం ఇచ్చే చోటు. మదర్సాలోకి ఎవరికి ప్రవేశం? ఇస్లాంలో ఉన్నవారికే. మదర్సాలో ప్రవేశం ఎలా ఉండేది? డబ్బుతో కూడుకుని. మదర్సాలో విద్యార్థి పేరు పీఠా. మదర్సాలో ఉపాధ్యాయుడి పేరు మౌల్వి. ఓకే సార్, మదర్సాలో బోధనా భాష. మదర్సాలో పర్షియన్ అనేటువంటిది, అరబిక్ అనేటువంటిది బోధనా భాషగా ఉండేది. ఓకే, మరి ఇక్కడ ఏమేమి నేర్పేవారు సార్? ఇక్కడ తబ్బి అనేటువంటి విద్యను నేర్పేవారు. ఇక్కడ రియాబి అనే విద్యను నేర్పేవారు. ఇక్కడ ఇలాహి అనే విద్యను నేర్పేవారు. సార్ ఏంటి సార్ ఈ విద్యలు? తబ్బి అంటే వైద్యం, అంటే మదర్సాలో వైద్యాన్ని నేర్పేవారు. రియాబి అంటే విజ్ఞానం, అంటే సైన్స్ను కూడా నేర్పేవారు. ఇలాహి అంటే ఆధ్యాత్మికం, ఆధ్యాత్మికాన్ని కూడా నేర్పేవారు. కాబట్టి డైరెక్ట్గా అడుగుతాడు ఏమని? ఇస్లాంలో వీటి పేర్లు ఇచ్చి ఏం నేర్పుతారండి నేర్చుకునేవాడు. ఇంకా ఏంటి సార్? ఇక్కడే దస్తావేజులు రాయడం నేర్చుకునేవారు. ఇక్కడే లేఖారచన వంటి వాటిని, అంటే నిత్య జీవితానికి కావాల్సిన వాటిని నేర్చుకుని సాధారణంగా వెళ్ళిపోతూ ఉండేవారు. మదర్సాలో కూడా విద్య పూర్తయింది. మరి మదర్సాలో విద్య పూర్తయిన తర్వాత ఏంటి సార్? ఎటువంటి ఉత్సవాలు ఉండేవి కావు. ప్రారంభోత్సవం ఉండేది, ఎండింగ్ ఉత్సవం ఉండేది కాదు. సార్ గురు శిష్య సంబంధం ఎలా ఉండేది సార్? కఠిన శిక్షలు ఉండేవి. ఇప్పుడు దాకా మాట్లాడిన ఎందులోనూ కఠిన శిక్ష అనేటువంటి విషయాన్ని నేను ఎప్పుడూ చెప్పలేదు, కానీ తొలిసారిగా చెప్తున్నాను, కఠిన శిక్షలు ఉండేవి.
ఎలాంటి శిక్షలు సార్? దెబ్బలు కొట్టడం, చీకటి గదిలో వెయ్యడం, తలక్రిందుగా వేలాడి తీయడం లాంటి కఠిన శిక్షలు ఉండేవి. అలాంటి శిక్షలు భరించిన వారికి విద్య వస్తుందని ప్రగాఢంగా నమ్మారు. కాబట్టి బిట్ ఏమడగచ్చు సార్? తొలిసారిగా కఠిన శిక్షలు విధించిన విద్య ఇస్లాం విద్య. ఇంకాస్త ముందుకెళ్దాం. మరి బహుమతులు ఏమైనా ఉండేవి సార్? డెఫినెట్గా శిక్షలతో పాటు బహుమతులు ఉండేవి. అంటే కొద్దిగా విద్యా విధానాన్ని కలర్ఫుల్గా చేశారు. ఏంటి సార్? ఫస్ట్ వచ్చిన వారికి టంషు అనేటువంటి దాన్ని ఇచ్చేవారు, సెకండ్ వచ్చిన వారికి సనాద్ అనేటువంటి దాన్ని ఇచ్చేవారు. టంషు ఏంటి సార్? పతకం. సనాద్ అంటే ఏంటి? సర్టిఫికేట్. కాబట్టి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి టంషు అనే పథకం ఇచ్చారు, సెకండ్ వచ్చిన వాళ్ళకి సనాద్ అనే సర్టిఫికేట్ ఇచ్చాడు. ఓకే సార్, మరి ఈ ఇస్లాం విద్య ఎందుకు ఫెయిల్ అయ్యింది, ఏంటి దీనికి సంబంధించిన విషయాలు అంటే చూద్దాం. ఇస్లాం విద్య మీదకి మిషనరీ వాడి దాడి జరిగింది. అది జరగడంతో ఇస్లాం విద్య పోయింది. అలాగే రాజుల మధ్య ఐక్యమత్యం ఉండేది కాదు, దాంతో మిషనరీ వారు ఈజీగా వచ్చారు. కాబట్టి ఇస్లాం విద్యకు సంబంధించి ఇంకొన్ని విషయాలు చూద్దాం. సార్, ఇస్లాం విద్యలో స్త్రీ విద్య ఉందా? ఆల్రెడీ ఇందాక అడిగితే చాలా మంది ఉంది అని చెప్పారు. ఒక్కసారి గుర్తుంచుకోండి, ఇస్లాం విద్యలో స్త్రీ విద్య ధనికులకు మాత్రమే ఉండేది, అలాగే రాజ కుటుంబీకులకు మాత్రమే ఉండేది. ఓకే, ఎన్ని సంవత్సరాలకి? 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి ఉత్సవాన్ని చేసి పంపేవారు. మరి ఆ స్త్రీలకు చేసే ఉత్సవం పేరేంటి? జార్ఫీ పానీ. సాధారణమైన పాఠశాలకు పంపించేవారా? నో. స్త్రీలని నల్లని తెరలు కట్టినటువంటి పాఠశాల ఒకటి ఉండేది, దాని పేరు పర్ధా. ఇవాళ ముస్లిం స్త్రీలు ధరిస్తున్నటువంటి పర్ధా అసలు రూపం పేరు అదొక పాఠశాల. ఈ నల్లని తెరలు కలిగిన పాఠశాలల్లో రాజకుటుంబీకులైన ధనికులైన స్త్రీలు చదువుకునేవారు. ఈ పర్దాలను తిరిగి తెరిపించిన వ్యక్తి అని అడిగాడు ఒకసారి. 1917లో సాడ్లర్ అనేటువంటి ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ దీన్ని తిరిగి తెరిపించాడు. కాబట్టి స్త్రీల యొక్క పాఠశాలల పేరు పర్ధా, వాటిని తిరిగి తెరిపించిన వ్యక్తి 1917 సాడ్లర్. గుడ్. మరి స్త్రీలలో ప్రముఖులు ఎవరు సార్? మొట్టమొదటి ఆవిడ గుల్సావన్ బేగం. మరి ఇందులో హిస్టరీ వాళ్ళు ఎవరైనా ఉండుంటే తెలుస్తుంది, ఈవిడ్నే గుల్ బదన్ బేగం అని కూడా అంటారు. ఎవరు సార్ ఈవిడ? బాబరు కుమార్తె. తన యొక్క సోదరుడి నిమిత్తం హుమాయాన్ నామా అనే